మహిమ కలుగును గాక. Annudhina manna అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను మానక వీక్షిస్తున్న ప్రియమైన మిత్రులందరికీ నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? మీ అందరూ కూడా శ్రమకాల మాండల ఉపదేశములు లెంట్ డేస్లో ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మన ఛానల్ ఎవరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. ఈ పాటికి మీరు థంబ్నైల్ చూసుంటారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనములో ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అనే మాట మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు మాట్లాడారు. మనమందరము తీగలుగా ఉండాలని ఒక విశ్వాసిని దేవుడు తీగతో పోల్చాడు. ఈ తీగ ఒక బలహీనమైన ఘటం. వ్యవసాయకుడైన యేసుక్రీస్తు సంగమనే తోటలో మనందరినీ ఒక తీగగా ఎంచినట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథం ఎనభయో కీర్తన మనం చదువుకుంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఓ చక్కటి మాటలను పొందుపరిచారు. ఏమని అనంటే ఎనిమిదో వచనం కాడి నుంచి, ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చి తిని, అన్ని జనులను వెళ్ళగొట్టి దాన్ని నాటి తిని, దానికి తగిన స్థలము సిద్ధపరిచి తిని, దాని వేరు లోతుగా పారి అది దేశమంతా వ్యాపించెను, అది వీడు కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను, త్రోవ నడుచువారు దాన్ని తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెను నీవేళ పాడు చేసితివి, అడవి పందిని దాన్ని పెళ్ళగించుచున్నది. చూసారా, ఒక శ్రేష్టకరమైన ద్రాక్షని దేవుడు తీసుకొచ్చి నాటితే చక్కగా ఎదిగిందంట, చక్కగా పాకిందంట. కానీ ఒకానొక సమయానికి వచ్చేటప్పటికి అది అడవి పందులకి, త్రోవలో నడిచి వారికి అడ్డంకిగా మారిందంట. ఈరోజు ఎందుకు దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే, ఈ శ్రమకాలాల్లో మనం ఎలా ఉన్నాం? పనికొచ్చే పాత్రగా చక్కగా ఫలించి అభివృద్ధి పొంది మన కాయలను రుచి చూసే వారికి సంతోషాన్ని ఇస్తూ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాల్సిన ఒక క్రైస్తవుడా ఎందుకు అడవి పందుల జోలికి, త్రోవలో వెళ్తున్న వారికి పనికిరాని పాత్రగా నువ్వు ఎందుకు ఉపయోగపడుతున్నావు? అందుకని దేవుడు ఈరోజు తన దాసుడని నాతో మాట్లాడమంటున్నాడు. ఎందుకో తెలుసా?
ఒకసారి ఎలీషా శిష్యులు ఆహారం వండుకోవడానికి ఒక చోట కూడుకున్నారు. ఎలీషా గారు వచ్చారనే సంతోషంతో వారు యాభై మంది ఉన్నారు కనుక ఆహారాన్ని వండినప్పుడంట ఒక వెర్రి ద్రాక్ష ఆకులను కోసి గుణమెరగక వండి అది విషపూరితమైనదనే విషయాన్ని తెలుసుకొని బాధపడ్డారంట. అయితే దైవజనుడు అక్కడ ఉన్నాడు కాబట్టి కొంత పిండి తీసుకురామని చెప్పి అందులో వేసి బాగు చేశాడు. నిజమే, ఫలించి సంతోష పెట్టాల్సిన వ్యక్తి వెర్రి గుణాలతో, వెర్రి చేష్టలతో ఈరోజు మనం ఉండడం చాలా దుఃఖాకరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈరోజు మనం ఎలా ఉంటున్నామో, ఎలా ఉండవలసిన వ్యక్తులుగా మనం ఉన్నామో, ద్రాక్షను చూసి సంతోషించవలసిన అనుభవాల్లో మనం ఉండవలసింది ఈరోజు మనం ఎలా మారుతున్నామో ఒకసారి గమనించండి. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో మీలో రాజుగా ఎవరు ఉండాలి అని అడిగినప్పుడు ద్రాక్ష చెట్టు ఏం చెప్పిందో తెలుసా? నేను రాజుగా ఉండడానికి ఇష్టపడినండి, నా గెలలు నా సారాన్ని మనుషులకి నేను ఇవ్వద్దా? నన్ను వాళ్ళు పిండుకొని తాగుతున్నప్పుడు, తాగి సంతోషిస్తున్నప్పుడు వారిని చూసి నేను ఎంత సంతోషిస్తున్నానో మీకు ఏం తెలుసు? నా నా యొక్క రసాలు పిండుకుంటా ఉంటే అది నాకు బాధ అనిపించినా నన్ను బట్టి వారు సంతోషిస్తున్నారు కాబట్టి వాళ్ళ సంతోషం నాకు చాలండి అంటూ నేను మీకు రాజుగా ఉండడానికి నేను ఇష్టపడట్లేదు, నేను అటు ఇటు ఊగడానికి ఇష్టపడట్లేదు, అనేకులకు నేను సంతోషాన్ని కలిగింప చేయాలని ఇష్టపడుతున్నాను. ద్రాక్షరసం తాగడం వల్ల సంతోషిస్తానని, ద్రాక్ష చెట్టు వల్ల సంతోషం, ఆ ఫలాలు తినడం వల్ల సంతోషమని బైబిల్ చెప్తా ఉంటే, ఈరోజు క్రైస్తవ లోకం ఎలా ఉంది అంటే ఇతరులకు సంతోషం కలగనివ్వకుండా, తాను సంతోషపడకుండా అయోమయ పరిస్థితిలో ఈరోజు మారిపోతున్నాం. మనందరికీ ద్రాక్ష తోటలో తిరిగే నక్క గురించి బాగా తెలుసు కదా. ఆ కథ కూడా చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ఒక గుంట నక్క లేదా ఒక నక్క ద్రాక్ష గెల చూసి ప్రయత్నించింది, కొయ్యలేక ద్రాక్ష చెట్టు చేదుగా ఉంటుందేమో అని చెప్పి అది వెళ్ళిపోవడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియమైన అందరి ద్రాక్ష పుల్లనా అనే సామెత పుట్టడం మనం చూస్తూ ఉంటాం. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఎన్నో విషయాలు. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ద్రాక్ష తీగ మీరు అని అనడానికి గల కొన్ని లక్షణాలు ఏంటి, దేన్ని చూసి దేవుడు మీరు తీగ అని అన్నాడో మనం కొద్ది నిమిషాలు నేర్చుకోవాలి. ఆదికాండం నలభై అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో యోసేపు అనే ఒక ఆయన మరి తప్పని పరిస్థితుల్లో చెరసాలకు వెళ్లాల్సి వస్తుంది. ఆ చెరసాల్లో ఫరో యొక్క దాసుడు అయిన పానదాయకుడు భక్షకారుడికి కల వస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయాలే. ఆ పానదాయకుడు ఎప్పుడైతే ఆ కలభావాన్ని చెప్పమని యోసేపుకు చెబుతూ ఇలా అంటాడు, నాకు ద్రాక్ష చెట్టు కనబడిందయ్యా, దానికి మూడు తీగలు ఉన్నాయి అంటాడు.
తర్వాత చెప్తాడులేండి, గెలవేసింది, పూత పూసింది, ఫలించింది అని, చిగురించింది అనే విషయాలు చెప్తాడు. నాకు అక్కడ ఒక ఆశ్చర్యం కలిగించింది. ద్రాక్ష తీగకి మూడు తీగలే ఉండడం ఏంటి అంటే, ప్రతి అనుభవాల్లో ఒక మూడు అనుభవాలు మనం నేర్చుకోవాలి అనే విషయాన్ని మనం ధ్యానిస్తే, స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి పది వచనాలు చదువుకుంటే, నేను ధ్యానించగా మూడు తీగల గురించి ముఖ్యంగా ప్రభు చెప్పడం నేను విన్నాను. మొదటి తీగ పేరేంటో తెలుసా? పనికిరాని తీగ. పనికిరాని తీగ. దీన్ని దేవుడంట కత్తిరించి అవసరమైతే తీసుకెళ్లి మంటలో వేసి కాల్చివేస్తాడట. ఎందుకని? ఇది పనికిరానిది. ఎవరికి పనికి పనికిరాదు అంటే వేసిన తోటమాలికి అది పనికిరాదు, ఆ చెట్టుకి పనికిరాదు. దీన్ని ఎక్స్ట్రా స్ట్రమ్ అంటాం. చూడండి, మనందరికి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అని వింటా ఉంటారు కదా. ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అంటే అర్థం ఏంటో తెలుసా? వేస్ట్ పేగ్ అనేది ఒకటి ఉంటుంది. మనం తిన్న ఆహారం, అరగని ఆహారం అంతా కూడా ఆ వేస్ట్ పేగ్ ద్వారా బహిర్భ భూమికి వెళ్ళిపోయేటట్లుగా ఒక బాత్రూమ్ తయారు చేసేటట్లుగా ఆ వేస్ట్ పేగ్ ఉన్నంత వరకు మనం తిన్నది ఎంత తిన్నా సరే ఆ వేస్ట్ అంతా పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అది కూడా పనికిరానప్పుడు ఏం చేస్తారో తెలుసా? బాగా ఇదైపోయినప్పుడు వెంటనే కత్తిరితో కత్తిరించి ఆపరేషన్ చేసి సిజరింగ్ చేస్తారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఇంకా దేనికి పనిచేయదు. అటు అరిగిచ్చి ఏమండి అరుగుదలిచ్చిన అనుభవాలకి పనిచేయదు, ఇక అరుగుదల లేని దానికి పనిచేయదు, ఇక దేనికి పనిచేయదు. ఒక మాటలో చెప్పాలంటే చేదైన వేరు ఏదైనా ఉంటే కత్తిరించు అన్నట్లుగా ఇక అది దేనికి పనికి రాకుండా కత్తిరించబడుతుంది, అగ్నిలోనికి వేసి పారవేయబడుతుంది. ఈరోజు నువ్వు పనికిరాని తీగగా ఉన్నావా? లోకానికి పనిచేయు, దేవునికి పనిచేయు. ఏమనంటే నాస్తికుడిని అని చెప్పుకుని బ్రతుకుతావే తప్ప అటు తల్లిదండ్రులకి పనిచేయు, ఇటు దేవునికి పనిచేయు. పనికిరాని తీగ, ఎక్స్ట్రా తీగ కొన్ని పుడతా ఉంటాయి అన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు పనికిరాని తీగ దేవుని దుఃఖపెడుతుంది. ఎందుకని? అటు వెచ్చగా లేవు, ఇటు చల్లగా లేవు, నులివెచ్చని పరిస్థితి. క్రైస్తవ జీవితంలో అటు దేవునికి దగ్గరికి రావు, ఇటు లోకానికి వెళ్ళవు. అందుకని దేవుడు అంటున్నాడు, అటు ఇటు కాని బ్రతుకులు. పనికిరాని తీగ పారవేయడం కాదు, అగ్నిలో కాల్చివేయబడుతుంది. నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతావు. క్రీస్తుని గురించిన అనుభవాలు నీకు లేకపోతే, క్రీస్తుని గురించి తెలుసుకో. దేవుడు అంటూ ప్రతి దానికి ఒక క్రియేటర్ ఉంటాడు. Where there is a creation there is a creator అన్నాడు ఒక భక్తుడు. క్రియేటర్ లేకుండా క్రియేషన్ లేదు. వాచ్ తయారు చేస్తే వాచ్ తయారు చేసేవాడు ఒకడు ఉన్నాడు, ఇల్లు కడితే ఒక టాపీ మేస్త్రి ఉన్నాడు. ప్రతి దానికి ఒక క్రియేటర్, సృష్టికర్త ఉన్నట్లు మనకు కూడా ఉన్నాడని గుర్తెరగకపోతే ఇంకెందుకు?
సృష్టి మనకి పాఠం నేర్పుతుంది, మొక్క పాఠం నేర్పుతుంది, జంతువుల పాఠాలు నేర్పుతుంటే వాటిని కూడా నేర్చుకొని జ్ఞానంగా పెంచవలసిన మనము ఎందుకు అజ్ఞానంగా పెరుగుతున్నాం? కాబట్టి పనికిరాని తీగలుగా ఉండడం దేవుడికి ఇష్టం లేదు. కాబట్టి వాక్యం నీ దాకా వచ్చింది. నువ్వు పనికి మాలిన వ్యక్తిగా జీవించొద్దు, పనికొచ్చే పాత్రగా నువ్వు వాడబడాలి. ఇక రెండవది ఫలింపని తీగ. ఫలింపని తీగ. ఈ తీగ సంఘంలో ఉంటది, వాక్యం వింటది, కానీ దేవునికి పనికి రాదు. ఎందుకంటే ఈ తీగ నిండా శరీరాశ, నేత్రాశ, జీవపడమం కలిగిన లోకపు తీరే, లోకపు అలవాట్లే, లోకమే. దీని గురించి ప్రభు ఏమన్నారు అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మనం చదువుకుంటే మొదటి నుంచి కొన్ని విషయాలు చెప్తున్నాను. ముఖ్యంగా నాలుగో వచనం కానీ చదువుకుందాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యములను రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనక మారు మనసు పొందనట్టు అట్టు వారికి మరలా నూతన పరచుట అసాధ్యము. అట్టువారు మరలా నూతన పరచుట అసాధ్యము. వీళ్ళకంట పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలుసంట, దేవుని వాక్యం అంటే ఏంటో తెలుసంట, తప్పిపోతే ఏమైపోతారో తెలుసంట, తామే దేవుని సిలువ వేస్తున్నామని తెలుసంట, అన్నీ తెలిసి చేస్తున్నారు. తెలిసి తెలిసి వా పాపం చేసేవారు. వాక్యం తెలుసు, శాపం తెలుసు, మరణం తెలుసు, జీవం తెలుసు. కానీ వీరు దేన్ని కోరుకుంటున్నారయ్యా అంటే వాటిని, మరణాన్ని, లోకాన్ని, ఇచ్చలనే, సాతానునే. ఈరోజు ఎంతమంది లేరు ఇలాగా? దేవుడు వారిని తీసి పారవేస్తున్నాడు. పనికిరాని తీగలను దేవుడు వెతుకుతున్నాడు ఈరోజు. లూకాసువార్త పదమూడు తొమ్మిది కాడి నుంచి మనం చదువుకుంటే, ద్రాక్ష తోటలో ఉన్న అంజూరపు చెట్టుని తోటమాలి పిలిచి నరికేలేదా? కానీ ఆ తోటమాలి కరుణా కటాక్షం కలిగిన వాడు కాబట్టి ఈ సంవత్సరమైనా ఉండనేమో, దాని చుట్టూ గాత, దాని చుట్టూ నీరు, దానికి కావాల్సిన ఎరువేసి పెంచుతానని నీ కొరకు వేడుకుంటున్నాడు. కాబట్టే నీ పక్షమున వేడుకునేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి ఇంకా మనం సజీవుల లెక్కలో ఉన్నాం. దేవుడు మన నేను కృప చూపిస్తుంటే అదేదో దేవునికి చాతకంతనంగా తీసుకుంటున్నాం. ఎప్పుడైనా మారు మనసు పొంది ప్రభు వైపు తిరుగు. పనికిరాని తీగ కత్తిరించి అగ్నిలో వేయబడుతుంది. ఫలమివ్వని తీగను కూడా దేవుడు కత్తిరిస్తాడు. ఒకనొక సమయం చూస్తాడు, అప్పుడు కత్తిరిస్తాడనే విషయాన్ని తెలుసుకుంటే ఇప్పుడే ప్రభు పాదాల మీద పడి కనికరం కొరకు ఎదురు చూసి, అయ్యా తప్పు చేశాను, నీలో ఈ సంవత్సరమైనా నాలో మార్పు రాకపోతే నేను వేసిన మాల, నేను వేసిన పూజ, లేదా నేను చేస్తున్న ఆరాధన అంత వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం.
నన్ను బట్టి దుఃఖించమాకు ప్రభువా, ఇప్పుడైనా నన్ను మార్చుకో, నీ వైపు తిరుగుతున్నాను, నన్ను హత్తుకో, నన్ను నీ వైపు ఆకర్షించని ప్రార్థన చేయగలిగితే ఆయన కృప నీ మీద ఆవరిస్తుంది. ఇక మూడో తీగ పేరంట ఫలించే తీగ. ఈ తీగను బట్టి దేవుడు సంతోషిస్తాడు, దాని ఫలాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు, దాని ఎదుగుదలను చూసి దేవుడు సంతోషిస్తాడు, దాని కాపుని చూసి దేవుడు సంతోషిస్తాడు. దాన్ని చూడడానికి ముచ్చట కలిగి ఫలభరితమైన అనుభవాలు చూసిన దేవుడు, ఆహా, నా కుమార్తె ఎలా ఉండాలనేగా నేను కోరుకున్నది, నా కుమారుడు ఎలా ఉండాలనేగా కోరుకునేదని నిన్ను చూసి మురిసిపోతాడు. నీ గురించి పది మంది చెప్తాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువుని సంతోషపెట్టేవాడిగా నువ్వు ఉండాలి అంటే ఫలించే ఒక తీగగా, చిగురించే తీగగా, ఏమంటే పూత పూసే తీగగా, కాయలు కాసి గెలలు కాసి తీగగా నువ్వు ఉండగలిగితే నిన్ను చూసిన దేవుడు, తోటమాలి, యజమానుడు, వ్యవసాయకుడు సంతోషిస్తాడు. అలా సంతోషించగలిగే అనుభవంగా మనం మారదాం, మనం మార్చుకుందాం, మన బ్రతుకులు ప్రభువుకు అర్పించుకుందాం. తండ్రి, నేను ఫలించాలి, నీకు సంతోష పెట్టాలి, నాలో ఉన్న ప్రతి సారు నీకు ఉపయోగపడాలి. ఇది ఏడో రోజు ఉపవాస దీక్ష, శ్రమల దీక్షతో ఏడో రోజుకు వచ్చాం. కనికరించండి, అలా మార్చమని చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమమయ నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం పనికి మాలిన వాడిగా కాక, ఫలించిన వాడిగా కాక, ఫలించేవాడిగా నన్ను మార్చమని అడుగుతున్న ప్రతి ఒక్కరికి నీ కృపను గ్రహించమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, స్వస్థత, విడుదల, దీవెన, నిన్ను చూసి ప్రభు సంతోషించే ఫలభరితమైన భాగ్యం ఏడో రోజునే దేవుడు మనందరికీ సకల పరిశుద్ధులకును అనుగ్రహించునుగాక. ఆమేన్. ఏడవ రోజు దీవెన ఆశీర్వాదము దేవుడు మనందరికీ తన కృపతో నింపునుగాక. అందరికీ మరణాత. Thank you.